పిల్లలు, ఒక అద్భుతమైన యాప్ ద్వారా మనము ఇంట్లోనే హిందీని అక్షరాలను, పదాలను, వాక్యాలను నేర్చుకోవచ్చు. చూడండి, ఇది ఒక అద్భుతమైన ఫ్రీ యాప్. దీనివల్ల మీరు చాలా లాభపడతారు. చూడండి బిడ్డ, PSchool యాప్ను నేను ఓపెన్ చేస్తున్నాను. మీరు ప్లే స్టోర్ నుండి దీన్ని డౌన్లోడ్ చేసుకోండి ఫ్రీగా. చూడండి, ఇందులో అనేక ఆప్షన్స్ ఉన్నాయి. వర్ణ్, ధ్వని, చిత్ర, శబ్ద్, వాక్య, కహానియా, వ్యాకరణ్, విజ్ఞాన్, సామాజిక్ విజ్ఞాన్, శబ్ద్ ఖోజ్, వర్గ్ పహేలి, కవిత, ఇంగ్లీష్, సామాన్య జ్ఞాన్. ఫస్ట్ మనము వర్ణలో మనము స్వర్ ఆర్ వ్యంజన్, వ్యంజన్ ఆర్ స్వర్ వ్యంజన్, తర్వాత స్లైడ్ వ్యంజన్ వర్ణ, టచ్ స్వర్ వర్ణ, వ్యంజన్ వర్ణ, జోడున, ఇవి చాలా ఉన్నాయి. ఇందులో మనము దేన్నైనా ఈ కింద ఉన్నటువంటి అక్షరాలు ఏంటియో గుర్తించి వ్యంజన్ అయితే ఈ బాక్స్లో వేయాలి, స్వర్ అయితే రైట్ సైడ్ బాక్స్లో వేయాలి. ఫస్ట్ అక్షరం ఏంటిది? ఖ, ఇది ఒక వ్యంజన్. రెండవది ఘ కదా, ఇదేంటి చెప్పండి? వ్యంజన్. Very good. ఈ, ఇది ఒక స్వర్ అచ్చు. అ అనేది కూడా ఒక అచ్చు స్వర్. క అనేది వ్యంజన్, గ అనేది కూడా ఒక వ్యంజన్, ఆ అనేది ఒక అచ్చు స్వర్, ఉ అనేది స్వర్, ఇ అనేది స్వర్. నెక్స్ట్ లాస్ట్ది, దీన్ని హిందీలో అంగా అంటారు. చూడండి, రైట్. నెక్స్ట్ చిత్ర చూడండి, ఇది చెప్పండి. వెరీ గుడ్, అనార్, ఇది తీసుకుపోవాలి. నెక్స్ట్ రెండవది ఏంటిది? ఆమ్. Very good. మూడవది ఏంటిది? ఇమ్లీ, షబ్బాష్. నాలుగవది ఈక్. నెక్స్ట్ గుడ్లగూబని ఏమంటాము? ఉల్లు. నెక్స్ట్ ఉన్నిని ఊన్ అంటాము. చూడండి, నెక్స్ట్ చూడండి, ఫస్ట్ పదం, ఫస్ట్ చిత్రం ఏంటి? బొమ్మ రిషి. నెక్స్ట్ చెప్పండి. వెరీ గుడ్, ఏడి. నెక్స్ట్ ఆయనక్. నెక్స్ట్ ఒఖ్లీ. నెక్స్ట్ ఔరత్. లాస్ట్ది అంగూర్. వ్యాకరణం చూద్దాం. శబ్దం కా లింగ పరివర్తన చూద్దాం. తర్వాత పురుష్ స్త్రీలింగ పదము పురుష స్త్రీ, అధ్యాపక్ అధ్యాపిక, బూఢా బుఢియా, హాథీ హథిని, రాజా రాణి, శిష్య శిష్య, షేర్ షేర్ని, ప్రధానాచార్య, ప్రధానాచార్య. చూశారా? ఈ విధంగా ఇంకా చాలా ఉన్నాయి. నిమ్నలిఖిత్ కో జోడియే, జోడించాలి. చూడండి, యహ్ అనేది ఏ భాషా భాగము? షబ్బాష్, ఏంటిది? సర్వనాం. బడా అనేది ఏ భాషా భాగము? విశేషన్. షబ్బాష్. శిక్షక్ అనేది ఏ భాషా భాగము? సంజ్ఞ. షబ్బాష్. శయన్ అనేది క్రియ. ఈ విధంగా మనము మనకు కావలసిన అన్నీ చేసుకుంటూ పోవచ్చు. చూడండి, స్వాదిష్ట్ అంటే రుచికరమైన ఒక విశేషణము. అస్పతాల్ అనేది అంటే హాస్పిటల్, దవాఖానా అంటే ఒక పేరు, పేరు అంటే నామవాచకము. ఇట్లా మనం అర్థం చేసుకోవాలి బిడ్డ. పఠన అంటే చదవడము, రీడింగ్, క్రియ. నెక్స్ట్ స్వయం అంటే ఒక సర్వనామ పదం, రైట్. నెక్స్ట్ చూడండి, మౌన్, బజానా, వహ్, షహర్. ఒకసారి కింది నుంచి వద్దాం. చూడండి, షహర్ అనేది ఒక నామవాచకం కదా, పట్టణము, రైట్. వహ అనేది ఒక సర్వనామం కదా, రైట్. నెక్స్ట్ బజానా ఆటోమేటిక్గా ఏంటిది? ఒక క్రియాపదము. ఇక మౌన్ అంటే ఏంటిది? వెరీ గుడ్, విశేషన్. ఇట్లా కూడా మనము ఒకదాని తర్వాత ఒకటి రాకుండా మనకు ఉన్నట్టయితే మనకు వచ్చిన వాటిని ఫస్ట్ కంటిన్యూ చేసుకుంటూ పోతే ఆటోమేటిక్గా అది రాంది కూడా మనకు వచ్చేస్తుంది. నెక్స్ట్ చూడండి, సుందర్ డైరెక్ట్ విశేషణము, వహ సర్వనాం, చికిత్సక్ ఇది ఒక పేరు అంటే డాక్టర్ అన్నట్టు, సంజ్ఞ, తయారీ క్రియ. తత్సమ ఔర్ తద్భవ శబ్దం కో జోడియే. సంస్కృత పదాలను మరియు hindi పదాలను జోడించాలి. చూడండి, మాత ఏంటిది? చూడండి, మా సంస్కృత పదము మాత, hindi పదము మా, తత్సము మాత, తద్భవ్ మా. పితృ అంటే ఒక తత్సమ పదము, దీనికి తద్భవ పదము పితా. ఆమ్ర ఆమ్, దుగ్ధ దూధ్. నెక్స్ట్ కర్ణ కాన్, రాత్రి రాత్, సూర్య సూరజ్, కపోత్ కబూతర్, మయూర్ మోర్, కోకిల్ కోయల్, గౌ గా. ఇవి పరీక్షలో వస్తాయి బిడ్డ. ఈ విధంగా మనము మనకిష్టం వచ్చిన ఏదైనా చూడొచ్చు. ముహావరే చూడండి, జాతీయాలు. నౌదో గ్యారా హోనా అంటే ఏంటిది? పారిపోవడము. పారిపోవడం అంటే ఏంటిది? భాగ్ జానా. హాత్ మల్నా, హాత్ మల్నా అంటే పస్తానా.
కాన్ భర్నా, కాన్ భర్నా అంటే చుగ్లీ కర్నా. డీంగ్ మారనా, अपनी बड़ाई करना. नाक रखना, मान रखना. चूड़ियाँ पहनना, कायर बनना. ఇలా మనము హిందీలో ఉన్నటువంటి చాలా వ్యాకరణిక విషయాలను, వ్యాకరణిక అంశాలను కూడా మనము నేర్చుకోవచ్చు బిడ్డ. చూడండి, వాక్యాలు చూద్దాం. సహీ వాక్య బనావో. చూడండి, ఫస్ట్ ముझे అంటే నాకు, తైర్నా అంటే ఈత, ఆతా హై వస్తుంది, ముझे తైర్నా ఆతా హై. రైట్. చూడండి, మై కోషిష్ కరుంగా. నెక్స్ట్ చూడండి, కర్త ఏంటిది? ఫస్ట్ కర్త ఫస్ట్ తీసుకోవాలి. కర్త ఏంటిది? Subject my. My ఆ రహ who. Right. Next మళ్ళీ చూడండి, కర్త ఏంటిది? ముझే అంటే నాకు, నాకు భూక్ అంటే ఆకలి, లగి హై అంటే ఆకలి వేస్తుంది. ఇంగ్లీష్ చూద్దాము. చెప్పండి. క్యాట్ బిల్లి, డాగ్ కుత్తా, గోట్ బక్రీ, కౌ గాయ్, డంకీ గధ.